ఏలూరు జిల్లా ఏలూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య ఏలూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే భారీ విజయం సాధించిన సందర్భంగా బడేటి రాధాకృష్ణయ్య చంటి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలియజేశారు. వైసీపీకి సంబంధించిన mayor, deputy mayors, corporators, co option సభ్యులు, వైసీపీ నాయకులు తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న కాలంలో కక్షలు లేకుండా అందరం కలిసి వివిధ సంక్షేమ కార్యక్రమాలు కలిసి చేపడదామని, ఏలూరును అభివృద్ధి బాటలో నడిపిద్దామని ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చెప్పారు.
ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రాధాకృష్ణ చంటి గారిని కలవటానికి ఏలూరు నగరపాలక సంస్థకు చెందిన.
ఏలూరు శాసనసభ్యులుగా నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ బడేటి చంటి గారికి మరి మా పాలకవర్గం తరపు నుంచి ఈరోజు మరి గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అలాగే డిప్యూటీ మేయర్లు అందరం కూడా కలిసి ఆయనకి.
ఏదైతే ఈరోజు శాసనసభ్యుగా నేను ప్రమాణం స్వీకారం చేశానో దానికి ఇది అందరూ కూడా అభినందించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా మరి ఏలూరు అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి కూడా ఏలూరు అభివృద్ధి కోసం ఫస్ట్ టైం ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు. నేనే మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసి నేను రావడం జరిగింది. ఏ ఎమ్మెల్యే కూడా.